నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ తోట చూడక చాలా రోజులు అయ్యాయి కదా, మిద్దె పైనే చూపిస్తున్నా కదా. ఈరోజు ఈ తోట చూద్దాం రండి. ఇగో ఇట్లా తీసుకొని పోతా కదా, చాలా రోజులు అయ్యి చూపించక కూడా. కొన్ని విత్తనాలు తయారైనాయి, కొన్ని వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాము. ఇక్కడ చూడండి, నేతి బీరకాయ రెండు ఇడిచిపెట్టిన విత్తనాల కోసమని. ఇవి విత్తనాలు మస్తు ఉంటాయి లోపల, మొత్తం తీసేసిన, ఇది ఎండిపోయింది. ఇంకొకటి కూడా ఇక్కడ ఉంది, ఇది చూడండి, బాగుంటాయి ఇవి కూడా. బీరకాయ కన్నా టేస్ట్ బాగుంటాయి. మొత్తం ఎండలేదు కదా, అందుకే ఇరుగుతలేదు ఇట్లా. ఇక చూడండి, విత్తనాలకి ఇట్లా ఇడిచిపెట్టుకోవాలి మనం, మంచిగా ఉంటుంది. ఈ విత్తనాలు కూడా ఎక్కువ దొరకవు మనకు, కానీ టేస్ట్ అయితే భలే ఉంటాయి కాయలు అయితే. ఇక చూడండి తోటకూర విత్తనాలు, చిన్నగా ఉంది చెట్టు కానీ ఎన్ని విత్తనాలు వచ్చినాయి చూడండి. విత్తనాలు మొత్తం కట్ చేసుకుంటాను నేను ఇప్పుడు. ఒరిగిపోయింది చూడు చెట్టు. ఇక్కడ ఎక్కువ ఎందుకు వేసలేనంటే నీళ్ళు సరిగా వస్తలేవు మాకు, అందుకే నీళ్ళు సరిపోతలేవు. ఇగో పెట్టిన చెట్లు మాత్రం కూడా చిన్నగా ఉండిపోయినాయి, నీళ్ళు ఎక్కువ లేక నీళ్ళు సరిపోతలేవని ఇక్కడ వేసుకుంటలేను. ఫస్ట్ వేసిన చెట్లు మాత్రమే ఉన్నాయి. ఇక ఈ తోటకూర కూడా ఎంత బాగా వస్తుందో చూడు, ఇట్లా ఆడొకటి ఈడొకటి ఉంది తోటకూర చెట్లు. ఇవే తీసుకుంటున్నా కానీ కొత్త విత్తనాలు ఏం పోస్తలేను, ఎందుకంటే నీళ్ళు సరిపోతలేవు కదా, అందుకే పోసుకుంటలేను నేను. ఇక ఈ విత్తనాలు తీసుకుంటున్నా. చూడండి ఎంతగానో వస్తున్నాయి చూడు విత్తనాలు. ఒక్క చెట్టుకు ఈ విత్తనాలు ఒక 50 రూపాయలు ఉంటాయేమో, అన్ని విత్తనాలు 50 రూపాయలకి ఎక్కువనే ఉంటాయి. మస్తు వచ్చినాయి విత్తనాలు అయితే. మళ్ళీ మనం ఇట్లే ఉంచేస్తే కూడా మొత్తం చిగుర్లు వస్తాయి, ఆకులు కూడా వస్తాయి. ఇది ఆకు కూడా లేతగా మంచిగా ఉంది చూడండి, ఎంత బాగుంది. ఇక చూడండి ఇన్ని విత్తనాలు వచ్చినాయి ఒక్కటే చెట్టు చూడండి, ఇక ఎంత బాగా వచ్చినాయి చూడు. ఇక్కడ చూడండి మిరప చెట్లు పెట్టినా కానీ నీళ్ళు లేక చిన్నగానే ఉండిపోయినాయి. ఇక్కడ టమాటా చెట్లు మాత్రము కొంచెం మంచిగా అయినాయి. ఇక్కడ ఉంది కదా అని నేను పైన ఆకుకూరలు మాత్రమే పోసుకుంటా, కూరగాయలు ఎక్కువ పెట్టుకోను. ఇగో బీర చెట్లు అయితే చాలా వేసినింటి, అక్కడ మొత్తం వేసిన. గీడ మాత్రము ఇక్కడ అరటి చెట్లకు నీళ్ళు పోస్తున్నాం కాబట్టి ఇది బతికింది. ఇగో పిందె కూడా పట్టింది, ఇక్కడ అవుతున్నాయి పిందెలు కూడా. ఈ అరటి చెట్లు అయితే మంచిగా అవుతున్నాయి. ఇగో చెరుకు పెట్టుకున్నా కదా నేను, చెరుకు కూడా ఎగురు వచ్చింది మంచిగా. ఇంకో ఈ అరటి చెట్టు కూడా మంచిగా అయింది.
ఇక చూడండి, ఇక్కడ చూడండి గంగవాయిల కూర చెట్టు ఎంత పెద్దగా అయింది చూడండి. ఒక్కటే మొలక ఎంత పెద్దగా అయింది చూడండి. ఒక పూట పప్పుకు సరిపోయేటంత అయింది. ఇప్పుడు ఏమైతే తీసుకోను, ఇప్పుడు నేను తర్వాత తీసుకుంటా. ఇక్కడ చూడండి వంకాయ చెట్లు చూడక కూడా చాలా రోజులు అయ్యాయి కదా. ఇగో వంకాయలు అయితే తక్కువైపోయినాయి. ఇవి వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు పెట్టినా ఇంకా అవుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కొత్త చిగుర్లు వస్తున్నాయి. నీళ్ళు అయితే సరిపోతలేవు, కానీ ఇవి పెద్ద చెట్లు కాబట్టి తట్టుకోగలుగుతున్నాయి. కొంచెం నీళ్ళు తక్కువైనా కూడా తట్టుకుంటాయి అన్నట్లు పెద్ద చెట్లు అయితే. మనం ఇప్పుడు కొత్తగా పెట్టుకున్న చెట్లు అయితే నీళ్ళు సరిపోకుంటే ఎండిపోతాయి. ఇది చూడండి వంకాయలు అయితే ఎంత బాగున్నాయి చూడండి. మంచిగా చిగుర్లు వస్తుంది ఇప్పుడు కూడా. చిగుర్లు వచ్చి మళ్ళీ ఈ సంవత్సరం కూడా కాసేటట్లు ఉన్నాయి. అంటే ఇవి కొత్త కొత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. వంకాయ చెట్లు మాత్రము పాతవైనా కూడా అవి నీళ్ళు పోసి మనం ఎరువేస్తుంటే అవుతాయి. మనం మిరపకాయ చెట్లు, టమాటా చెట్లు అయితే ఎంబడెంబడే పెట్టుకోవాలి. ఇవి అట్లా ఏం లేదు, ఒక 2 సంవత్సరాల వరకైనా కాస్తాయి అన్నట్లు. అటు నీళ్ళు మంచిగా పోస్తుండాలి, కొంచెం ఎరువులు ఇస్తుండాలి. తెల్ల వంకాయలు ఇవి టేస్ట్ కూడా భలే ఉంటాయి. ఏదో మాకు సరిపోనైతే వెళ్తున్నాయి ఇప్పటికి కూడా. ఇక్కడ చూడండి పాలకూర నీళ్ళు సరిపోతలేవని అట్లా విడిచిపెట్టిన. ఎన్ని విత్తనాలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా బీర చెట్లు వేసుకుంటే కానీ నీళ్ళు లేక ఎండిపోయింది. పాలకూర విత్తనాలు మాత్రం మంచిగా అవుతున్నాయి చూడండి. ఒక 10 రోజులు అయితే ఇవి కూడా మనం కోసుకోవచ్చు, విత్తనాలు వస్తాయి. ఇక మస్తు వచ్చినాయి ఇదంతా విత్తనాలు ఇడిచిపెట్టినాయి కానీ నీళ్ళు సరిపోతలేవని. ఇక మనకు పైన విత్తనాలు వచ్చినాయంటే ఆకులు కూడా సరిగా కావు. ఇక చూడండి ఇక్కడ తోటకూర మాత్రము 2-3 సార్లు కోసుకుంటున్నా కానీ వస్తూనే ఉంది. ఇది నిన్ననే కోసుకున్నా, మళ్ళీ చిగుర్లు వచ్చింది చూడండి. ఇట్లా బాగుంది కదా. వంకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. కిందికి ఉంటాయి కదా, కనిపించవు. పెద్ద పెద్దగా ఉన్నాయి కదా చెట్లు. మనం కుండీలలో అయితేనే చిన్నగా ఉంటే కనిపిస్తుంది.
ఇది చూడండి, అర్ధ కిలో వంకాయలు వెళ్ళినాయి. తోటకూర విత్తనాలు కోసుకున్నా, నేతి బీరకాయ విత్తనాలు కూడా కోసుకున్నా కదా. చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వంకాయలు తోటకూర విత్తనాలు ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you అండి.